Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ప్రకాశం జిల్లా పొదిలి మండలం పోతవరం గ్రామ సమీపంలో ఒంగోలు నంద్యాల జాతీయ రహదారిపై శుక్రవారం ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కనిగిరి వైపు ద్విచక్ర వాహనంపై వెళ్తున్న ఇద్దరు యువకులను గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో ఇరువురు అక్కడికక్కడే మృతి చెందారు. మృతులు విజయవాడలో విద్యాభ్యాసం చేస్తున్నట్లు సమాచారం. దసరా సెలవులకు ఇంటికి మరో గంటలోపు చేరుకునే లోపలే రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. వారిలో ఒకరు హనుమంతుపాడు మండలానికి చెందిన మచ్చా బ్రహ్మయ్య కాగా మరొకరు మరొకరు వెలిగండ్ల గ్రామాన్ని వెలిగండ్ల మండలానికి చెందిన బండ్లమూడి విష్ణుగా గుర్తించారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదం జరిగిన తీరును పరిశీలించారు. అనంతరం మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
వస్తే పోలీస్ స్టేషన్ కాడికి పోయి సంతకం పెడితే ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ అయ్యేదాకా వాళ్ళు పోస్ట్ మార్టం చేస్తారు. అలా ఐదు వాళ్ళకి లేట్ అయింది కావాలి దాకా వచ్చి.
పోలీస్ స్టేషన్.